ఆకాంక్షలు.
2, 3, 4.
eluru జిల్లా పార్థసారథి గారికి సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ వారికి గౌరవవందనాలు అందించవలసిందిగా కోరుతూ గౌరవ ముఖ్య అతిథి గారిని, ముఖ్య అతిథి వర్య ఈరోజు ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ చేస్తారు. వారికి ఉత్సాహమైనటువంటి రోజు. ఎందుకనంటే ఈ స్వతంత్రం కోసం, ఈ స్వతంత్ర సామ్రాజ్యం కోసం మనం ఆగా త్యాగఫలం మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఇలా ఒకళ్ళ ఇద్దర ఎంతో మంది గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కోట్ల పవన్ కుమార్ గారు వారు కూడా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. Eluru APSRTC bus stand నుంచి ప్రారంభం సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
सम्मान गार्ड समाप्त हुआ, विश्राम करने के लिए आज्ञा प्रदान करें।
వెంకటేష్ ఆర్ఎస్ఐ ఏఆర్ eluru వారు, AR contingent Kumari join CH Wilson ARSI 1001 AR Eluru. Sir అద్భుత గీతం ఇది. వెనకాల వస్తున్నారు ARSI AR Eluru AR contingent. గట్టిగా చప్పట్లు కొట్టి వారి గ్యాలరీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. కమాన్. ఆ తర్వాత వస్తున్నారు NCC girls contingent Jiang Jain degree third year Saint Teresa's College Eluru, Naga Vinayasri degree third year Saint Teresa's College. And boys J Sagar degree first year CRD college Eluru. ఇప్పుడు మనం చూస్తాం అద్భుతమైనటువంటి డ్రోన్స్ ప్రదర్శన.
ప్రజా అవగాహన భద్రతలో జరుగుతూ ఉన్నాయి. అత్యవసర చట్టము, శాంతి భద్రత పరిరక్షణ, తీర ప్రాంతాలు, నేర ప్రధాన ప్రాంతాలను ఈ డ్రోన్ ద్వారా పర్యవేక్షించడం జరుగుతుంది. నేర నిరోధకత దర్యాప్తు, అనుమానితుల పర్యవేక్షణ, వారికి తెలియకుండానే గమనించడం, నేరస్థలం డాక్యుమెంటేషన్.
మావాడేది?
సైరన్ చెప్పండి. Happy Independence Day team. మరి వరదలు విపత్తుల సమయంలో ఈడీఆర్ఎఫ్ వారి సేవలు అమూల్యం. శక్తి టీం అత్యవసర కాల్స్కు వేగంగా స్పందించడం, పోక్సో కేసులో ఉన్న బాధితులకు అండగా నిలబడడం, అవగాహన విద్యా కార్యక్రమాలు, రక్షణ చర్యలు, నగర ప్రజల భద్రతకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి police శాఖ వారికి అభినందనలు తెలియజేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్త్రీ శక్తి టీం మరి వీరికి అభినందనలు తెలియజేస్తూ రెండవ శకటం వారిని.
నిలుస్తోంది మన ప్రభుత్వం.
మరి తరువాత వస్తుంది పశు సంవర్ధక శాఖ.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా మా రైతన్నా మాయన్న రైతన్నా మా నెత్తురు నీవే సత్తువ నీవే. తినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ చిందంటూ చిందంటూ వేగు చుక్కమై మొలచితివయ్యా, భూమిని సాగు చేసితివయ్యా చేసితివయ్యా చేసితివయ్యా. కాడికి దాని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా.
రైతు ఇంటి ముంగిట సత్వర వైద్య సేవలు, 1962 సంచార పశు వైద్యశాలలు, చికిత్స కన్నా నివారణ మేలు, పశు ఆరోగ్య శిబిరాలు, చికిత్స, మరి పశు పోషకుల గుమ్మం వద్దనే సత్వర పశు వ్యాధి నిర్ధారణ మరియు చికిత్స.
పశు సంవర్ధక శాఖ వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. పశు బీమా రైతులకు ఇస్తుంది. పెయ్యదూడల పంట రైతుల ఇంట సిరుల పంట. గోకులాలు పశు
ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ప్రజలందరూ యోగా సాధన చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా సాధన ద్వారా అపార ప్రయోజనాలున్నాయి. దూరం చేస్తుంది, ఏకాగ్రత, మానసిక ప్రశాంతత సమకూరుస్తుంది, పనులలో చురుకుదనం పెంచుతుంది, రోగ నిరోధక శక్తి, ప్రశాంతమైన మనస్సు, చక్కటి శరీర ఆకృతి కలిగిస్తుంది. యోగా ద్వారా గుండె యోగా తోడ్పడుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని అభయహస్తం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. ఈ పథకం కింద కుష్ఠ, major sickle cell anaemia, haemophilia.
Antyodaya Anna Yojana ద్వారా ప్రతి కార్డుదారునికి 35 కిలోల బియ్యం పంపిణీ చేయబడి శారీరకంగా బలహీనమైనటువంటి వృద్ధులకు అవసరమైన నిత్యావసర
దయచేసి పాత్రికేయ మిత్రులు గమనించండి.
మధ్యాహ్న భోజన పథకం మరియు సంక్షేమ సంస్థలకు ట్రెసబిలిటీ ఫైన్ క్వాలిటీ బియ్యమును 17 మెట్రిక్ టన్నుల కందిపప్పును ఇవ్వడం జరుగుతుంది. మన
చంద్రన్న మనోరథమదిగో, జగతి జనుల జాజ్వాల్యమాన విద్యా జ్యోతి అదిగో, భావి భారత భవిష్య నిర్మాతల 2025 సంవత్సరం సంబంధించి పాఠశాల విద్య నుండి ట్రాన్స్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ గురుకులం నుండి పోవడం జరిగింది. పాఠశాల విద్యలో జరుగుతున్న మార్పులను ప్రదర్శించడమైనది. డిజిటల్ విద్యా ప్రక్రియలో భాగంగా అన్ని పాఠశాల 15,000 రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో జమపరచడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా రుచి జరుగుతుంది. మెగా పీటీఎం ద్వారా కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ పెంచడం జరిగింది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా సాధి.
అందరికీ గృహ నిర్మాణమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ eluru జిల్లాలో 1,02,238,941 గృహాలు ఉన్నాయి. స్వయం సహాయక బృందాల ద్వారా 72,008 కోట్ల రూపాయలు మంజూరు చేయబడింది. ప్రభుత్వం ఎస్సీలకు 50,000, ఎస్టీలకు 75,000, బీసీలకు 50,000, 4,766 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీవీటీజీలకు ఇవ్వడం జరిగింది. అర్హులైన గృహ నిర్మాణ లబ్ధిదారులను గుర్తించి ఇంటి నివేశ స్థలంతో పాటు ఇల్లును కూడా మంజూరు చేయడం జరుగుతుంది. జర్నలిస్టులకు చంద్రన్నను ఇవ్వడం మన ప్రభుత్వ ఉద్దేశం.
సాంస్కృతిక ప్రదర్శనలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు 203, అక్షయ పాత్ర.
ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ల ద్వారా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం దీని ద్వారా రోజుకు సగటున 350 నుంచి 500.
అధిక భక్తితో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఈ మేము కూడా ఈ ప్రకృతి వైపరీత్యాలలో, అగ్ని ప్రమాదాలలో మీకు శక్తులు వంటి సేవలను అందిస్తామని తెలియజేస్తూ.